ఏంది మనిషి ఎటు వేయండు? గింత టైం అవుతుంది ఇంక ఇంటికి అత్తలేడు. ఏడవేండు సూనన్న చూస్తా. అవు ఇక్కడనే ఉన్నాడు కదా. ఓ మనిషి, గిడేం చేస్తాను, ఇంట్లోకి రా. ఓయ్ నిన్నే, ఓ బండి మీద కూర్చున్న మనిషి, ఏదో కోపంగా రెండు మాటలన్నా ఎందుకేమో అక్కడనే కూర్చొని ఉన్నావు? పెళ్ళ మొగలు అనుకున్నాక ఇద్దరు అనుకోరా ఏంది?
ఓరి అక్క, ఈ మత మరుపుది నన్ను దీని మొగుడు అనుకుంటాను ఏంది? దీని మొగుడు ఆడనే ఉండే. ఓ ఏందక్క కొంపదీసి నన్ను నీ మొగుడు అనుకుంటాను ఏంది?
ఓ నల్ల మొక్కపోడా, ఏదో రెండు మాటలు తిట్టినందుకు పెళ్ళాన్ని పట్టుకొని అక్కాని వెళ్తాను, పెళ్ళాన్ని పట్టుకొని అక్కాని వెళ్తాను.
అందరి ముందు పరుగు పోయిందిగా.
నీ ముఖం మీద మన్ను పోయ్యా, నీకేం పుట్టింది? ఓ అన్న జర నువ్వనే చెప్పరాదే, పెళ్ళాన్ని పట్టుకొని అక్కాని వెళ్తాడు.
ఓ అన్న జర నువ్వనే చెప్పరాదే, పెళ్ళాన్ని పట్టుకొని అక్కనే వెళ్తాడు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
అవునా చెల్లె, నేను అడుగుతా గాని ఏంద్ర పోడా, మొగుడు పెళ్ళాలన్నా కాడ కొట్టుకోవాలా తిట్టుకోవాలా కలిసి ఉండాలి. గీంత దానికే పెళ్ళాన్ని పట్టుకునేవాడన్నా అక్క అని వెళ్తారా?
ఓరి అక్క, ఈడు కూడా మర్చిపోయింది కదా మీ నా పిల్లమని. ఓరి అక్క, ఈడు కూడా మర్చిపోయింది కదా మీ నా పిల్లమని.
అంటే ఎస్.
ఓ బావా, ఆమె నా భార్య కాదే, నీ భార్యనే.
ఓ ఇంకా చెల్లిని పట్టుకొని నా పెళ్ళాం అంటావురా? నాకు అసలు ఇంకా పెళ్ళే కాలే.
అవ్వా అవ్వ చూసినావా అని అన్న, ఏదో రెండు మాటలు అన్నందుకు ఆన్ పెళ్ళని పట్టుకొని నీ పెళ్ళమని చెప్తాండు. అవ్వా ఈ భూమి మీద ఎక్కడ నన్ను ఉన్నదానే ఈ నల్ల మొక్క తలకాయ ఇట్లా ఖరాబ్ అయిందా ఏంది?
అవునవును, నా తలకైనా ఖరాబ్ అయింది. మీరు ఏబట్టి నేను చచ్చినట్టే ఉన్నా బావా. నా భార్య కాదు, నీ భార్యనే. ఇవి కావాలంటే మీ పెళ్లి ఫోటోలు చూపెడతా పాటు.
ఏ చూపెట్టరా చూపెట్టు. ఏమో
ఇగో తాళి కట్టే ఫోటో, ఇగో చూడక్క.
అవునే, మన ఇద్దరం భార్య భర్తలమే. అప్పటి నుంచి ఆ పోరడు మా చెప్తాండు నేను నీ మొగని కాదక్క అని. నేనే వినకపోతేని ఇవాళ ఇంటి ఇచ్చేది మనం పోవు.
అయినా ఈ ఫోటో నీ దగ్గర ఎందుకున్నదిరా?
మీరు రోజుకో భాగవతం చేస్తా అంటే ఏం చేయాలో అర్థం కాక ఫోటోలను దగ్గర పెట్టుకొని మీకు చూపెడతానా.
అయ్యో తమ్మా, జర ఆది మర్తిండ్రా, ఏమనుకోకు.
అయితే అనేది ఏమనుకోకు, ఆ ఫోటో అయితే జాగ్రత్త పెట్టుకో.
ఇప్పుడు నా పిల్ల వింటే ఏమనుకుంటది?
పాయే మనం ఇంట్లో పోదాం.
నాడు ఏంది ఏమో నా వెనకనే వస్తాను, పోయిగా తానమన్నా చేయపో.
అరే చేత్తనే గా లుంగును బండి తీసుకొచ్చుకొని పోతానా?
నువ్వు పోనైతే పో, నేను పోయి తీసుకొస్తా గాని.
అయ్యో ఇక్కడ డ్రాయర్ కూడా.
ఏ ఇంట్లోకి వచ్చినాక వేసుకుంది తీ.
ఇంకా అద్దం దువ్వెన తెపోయే. అగో ఇది అద్దం దువ్వెన తెమ్మంటే ఏమో నన్ను చూసి పడ్డది ఏంది కింద? ఏమైంది? ఎందుకు గీడవన్నావు? ఇంట్లో వండుకోవచ్చు మంచిగా, ఇంట్లో వండుకోవచ్చు మంచిగా.
అదిదా సార్.
ఏమో అయ్యా, ఎందుకు ఇక్కడ వండుకున్నా నేను?
ఏమోనే నువ్వు గీడెందుకు అన్నావు గుర్తు తెచ్చుకోయే.
అసలు ఏమైంది?
Your thinking, am I right?
ఆ గుర్తొచ్చింది గుర్తొచ్చింది.
ఏంటిదే?
నల్లమొక్క పొడ ఏంటిదంటానవా? ఇంతసేపు బరువా దొరకచ్చినావు, అది చూసి నేను కింద పడిపోయినా.
అవునానే.
అబ్బా, ఎవరైనా ఉన్నారా? నాకు ఆకలి అవుతుంది. ఎవరైనా ఉన్నారా?
ఏమయ్యా, ఎవరో పిల్లగాడు వచ్చింది ఇట్రా.
ఎవరాలే?
ఏమో
ఎవరి పిల్లగాడే?
నాకు బాగా ఆకలి అవుతుంది.
అరే మీకు అవ్వలేరా? రేమో మా ఇంటికి వచ్చినావు.
నాకు అవ్వయ్య లేరు.
అయ్యో పాపం, పిల్లగానికి అవ్వాయి లేరు అట్నే. మనకు కూడా పిల్లలు లేరు కదా, ఆ పిల్లగాని చదువుకుందాం.
ఏ అయితే సాదుకున్నా. అరే ఇట్లా రా, నువ్వు సాదుకున్నావా?
బక్కగా ఉన్న పిల్లగాడు ముద్దుగున్నాడే, మనం మంచిగా చదువుకుందాం.
ఏ సాదుకున్నా పాయ్.
సాదుకోరి సాదుకోరి, మంచిగా సాదుకోరి.
అరే సాదుకోకపోతే ఏం చేస్తావురా? పొలగాడు ముద్దుకున్నాడు.
ఆ ముద్దు ఉన్నాడు. మరి గీడెవడు?
అగో ఇది ఇల్లు ఎక్కనే ఉన్నాడు కానే.
ఇది అక్క, ఇది నువ్వు, ఇది ఆడేనా?
అగో ఇది మనోడే నానే.
ఈ గింతల తెలుగు ఉన్నది మీకు? ఆడు నీ కొడుకే. అవురా, నువ్వు కూడా మర్చిపోయినావారా? ఇగో మీ అమ్మ మీ అయ్యా.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అయినా సొరకాయ చెట్టు పెడితే బీరకాయ కత్తదా? మీ మధ్య వరకు వచ్చింది. నా క్యారెక్టర్ మొత్తం మీకు ఫోటోలు చూపెట్టి నీకే సరిపోతుంది.
ఏ మాసాలు తీరా చెప్పిన కాడికి వాడు మా ఊడని మాకు తెలియదారా?
మాసాలు తీసి చదివిన కాడికి మీ అట్లాంటి వాళ్ళు ఊరుకుంటే ఊరు మొత్తం పని చేసుకున్నట్టుగా.
ఏ దారా మన ఇంట్లోకి.
అవురా పోడా, మేమంటే మర్చిపోయినాం, చదువుకున్న పోరని నువ్వు కూడా మమ్మల్ని మర్చిపోతావారా?
మీ అవా మీ మర్చిపోంగా నీ మర్చిపోనా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
మాసాలగంతి బాగానే మాట్లాడతాను, నడు అన్న నేను బడికోయావు. సరే తమ్మా.
ఏంటిది ఎవరాలు?
మా తమ్ముడు ఫోన్ చేసిండు, అత్తండట తీసుకురాపు.
ఏందట? ఏ నేను పని మీద ఆఫీస్ పోతానా?
ఆఫీసా? ఏ ఊర్లో ఉన్నది నీకు ఆఫీసు? నీ మతి మరపుకి వాళ్ళు ఎన్నడో పీక్ పడేసిల్లు.
ఏమన్నా ఒక్కదానికే ఉన్నా అదే మతి మరుపు నీకు లేదా? ఇగో సరే కనుక టీవీ అన్నా చూద్దాం పాయే.
ఆ టీవీ ఎక్కడ ఉన్నది మనకు? ఏమో టీవీ చూస్తా అంటాను, చక్కగా పోయి ఆ మంచాల వరకు పో.
ఇగో మా పంట గాని మనకు టీవీ లేకపోతే ఎట్లా కడుతుంది మరి?
ఎట్లా గడుచుడేంది, గిట్లనే గడుపుతాంది.
అయినా ఇంతకుముందు నాకేమో చెప్తువేమే.
ఏం చెప్పినా? ఆ మా తమ్ముడు వస్తాడట, తీసుకురాపో.
అవునే తీసుకొత్తా తీసుకొత్తా.
నడు.
మా భార్య ఎందుకు బస్ స్టాండ్ పోమానే? ఇక్కడ నిల్చున్న వాళ్ళ చెల్లగిట్లనేంది? ఆమెను తీసుకోనికే రమ్మనవచ్చు, ఆమెను తీసుకోనికే రమ్మనవచ్చు.
అట్లుంటది మనతోని ముచ్చట.
నిన్ను మీ అక్క రమ్మని తోలింది, అందుకే ఇడికి వచ్చిన. దా ఎక్కువ ఇంటికి పోదాం.
ఈడెవడో ఎడ్డోడు ఉన్నట్టున్నాడు. ఎట్లయితేంది, నే అనుకున్న పని అయితే అయిపోయా.
ఆగో అన్నా మంచిగా ఉన్నారా అనే? అన్నా మంచిగా ఉన్నారా అనే?
ఖతం, bye bye, tata, good bye, Gaya.
వదినా ఇప్పుడే అత్తల్లా?
ఇప్పుడే వస్తున్నా వదినే.
ఆ అంత మంచి జరిగిందా ప్రయాణం? దా దా పిల్ల దా కూర్చునేదా.
మంచిగా జరిగింది.
మీ దుంపల్లో మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఇంతసేపు బావ చూసి ఇప్పుడే బయటకు పోయిండు.
అవునా?
ఆ
అవునా, నిజమా?
ఉండు చాయ్ తీసుకొత్తా, సరేనా?
తేపో
ఇల్లు ఎక్కడ బిత్తిరి ఫ్యామిలీ ఉన్నారు. అయినా నాకెందుకు, ఇల్లు చూస్తే పెద్దగానే ఉంది, బంగారం పైసలు బాగానే ఉండొచ్చు, అన్ని పట్టుకొని పోతా.
ఇగో వదినా ఇప్పుడు చాయ్ ఏం తాగుతారు? కడుపు నిండా అన్నం తినేరు దాన్ని.
సరే వదిన.
తిందాంపా.
చికెన్ మంచిగా ఉంది కదా?
మంచిగా ఉంది.
మీరిద్దరు మంచిగా ప్రేమగా ఉంటారు, మంచిగా అనిపిస్తాను మిమ్మల్ని చూస్తుంటే, మంచిగా అనిపిస్తాను మిమ్మల్ని చూస్తుంటే.
ఇప్పుడు అలాగే ఉంటదా?
నా మొగడు ఉన్నాడు, గిడ పెడితే గడ మర్చిపోతాడు.
నిజమారా?
అవునన్నయ్య, అవునన్నయ్య.
అవుతావు 2 నిమిషాలు.
సరే నేను పోయి ఆటో మాట్లాడుకత్తా.
సరేరా, మాట్లాడకరా.
సరే గాని మీరిద్దరు రాంగ బండి మీద నచ్చలుగా అన్నయ్య.
అవురా, నా బండి చాలా చీర పెట్టుకున్నారు అసలు. అగు ఈ ఫోటోలు ఏందిరా, మన ఇద్దరం ఉన్నాం.
అయ్యో పిసమొక పోడా, మనిద్దరమే పెళ్ళం మొగలం, మనిద్దరమే పెళ్ళం మొగలం.
అవునా, నిజమా?
నల్ల మొక్క పోడా, మా తమ్ముని తీసుకురమ్మంటే గదేవతను పట్టుకొని అత్తవి.
అది ఆటో తీసుకొస్తానని అటే పోయిందేమే.
అవును కదా, నాకు ముందే దాన్ని చూస్తే ఎందుకో దొంగ దొంగ అనిపించింది.
అవునే, ఇంతకు ముందు అది బీరో కడ కనబడ్డది. మన పైసలను బంగారం ఇట్లా పట్టుకపోయినా ఏంది? పోయి ఒకసారి చూసి రాపో.
చూసేస్తాగు. అది బంగారం పైసలు ఉన్నే లేని అన్ని పట్టుకుపోయింది.
అయ్యో గిట్లా జరిగిందా అనే అక్క? మిమ్మల్ని ఇట్లా చూసుకుంటూ ఉంటే ఇల్లు అమ్ముకునేటట్టున్నారు.
మరి ఏం చేస్తుర్రా తమ్మ?
గిట్ల అయితే కుదరదు కానీ మీ ఇద్దరిని దవాఖానా తీసుకోవద్దా పారి.
నిజమైన బామ్మర్ది నువ్వు చెప్పింది. పోదాం పారా, హాస్పిటల్లో చూపించుకుందాం పా పోయి.
ఊరుకో ఊరుకో, ఎద్దులో ఉన్న ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
డాక్టర్ లేరు కారా?
అక్క బావ మీరు ఈయనే కూర్చోరి, నేను డాక్టర్ ఉన్నాడని బయటకు పోయి చూసేస్తా.
అమ్మ నర్సు, అమ్మ నర్సు.
అట్లుంటది మనతోని ముచ్చట.
నా ముందునే కూర్చుంటావా? నిల్చో.
బాగా కాళ్ళు నొత్తాయి సార్, అందుకే కూర్చున్నా.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
అవునమ్మా, రోజు ఆఫ్ మీద వచ్చేదాన్ని, ఇవాళ నేను తీసుకురాలేదు.
బాగా వర్షం కొడుతుంది సార్, పిండిన కానీ ఉల్లారలే. సరే గాని మరి మీరెందుకు తీసుకురాలే?
నా జరిగిందని తీసుకురాలే. అవునమ్మా, రోజు పేషెంట్లు వచ్చేటోళ్ళు, ఇవాళ ఏంది ఒక్కడు వత్తలేడు.
అవును సార్. అగో గాయన ఎవరో వత్తాలి సార్.
సార్ నమస్తే సార్. సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే
సార్. పక్క బొక్కలన్నీ వస్తానే సార్.
మీ దుంపల్లో మీరెక్కడ తయారయ్యారా బాబు?
దా ఇక్కడ కూర్చో, రెండు సూదులు ఎత్తే మొత్తం తగ్గుతాయి నీకు.
Okay sir.
వా, ఏమి తేజస్సు బిడ్డ.
అటు బాబాయ్ రెండు సూదులు ఎత్తా.
సరే సార్. సారీ. ఓ సార్ మెల్ల కూర్చు సార్. ఓ సార్ మెల్ల కూర్చు సార్.
అరే అట్లే ఉండవే, ఇగో ఈ బాజు కూడా ఒకటి ఎత్తా.
ఇంకోటా సార్? అబ్బా అబ్బా మెల్ల కూర్చురు సార్. అరే అవ్వా పిల్లలకంతా గడ్డలు పట్టినట్టు ఏం సూదులు వేసిండో ఏమో.
పొద్దున్న తెల్లని తిరిగి పెడతాను. ఒరే అక్క, నాకే పెడతాను అని వస్తే మీరున్నది ఏందిరా?
అరే ఏమున్నవా నువ్వు? ఇగో ఏమో నర్సు, ఆయన పేషెంట్, నీకేమైందో చెప్పు, నీకు రెండు సూదులు ఎత్తా.
అరే వీళ్ళకంటే మతి మరుపు ఉన్నదిరా, నీకు కూడా ఉందారా? మీ అక్కరా, ఈయన మీ బావరా?
ఏ ఆయన మా బావ ఎందుకాయ? డాక్టరే ఇవరిదాకానే రెండు సూదులేసిండు. ఆయన మా బావ ఎందుకాయ? డాక్టరే ఇవరిదాకానే రెండు సూదులేసిండు.
ఏందిరా ఈయన మీ బావ కాదు డాక్టరా?
డాక్టరే.
మీ అక్క నర్సా?
నర్సే.
నువ్వు పేషెంట్వా? నీకు రెండు సూదులు వేసిండా?
ఇవరిదాకానే.
ఇక నాతోడు కాదుగా డాక్టరు, ఇక నాకు రెండు సూదులే, ఇక నాకు రెండు సూదులే.
డాక్టర్ 22 సూదులే, 22 సూదులే.
పోత ఉన్నారో రంగా, పోత ఉన్నారా, పోత ఉన్నారో రంగా, పోయి వస్తారా.